Welcome to P M seven Politics. మళ్ళీ కరోనా వార్తలు భయపెడుతున్నాయి. దేశంలో యాక్టివ్ కేసులు సంఖ్య క్రమంగా పెరుగుతుండటంతో ప్రజల్లో ఆందోళన నెలకొంది. తాజా లెక్కల ప్రకారం ప్రస్తుతం భారత్లో రెండు వందల యాభై ఏడు యాక్టివ్ కేసులు ఉన్నాయి. ఒక్క వారం రోజుల్లోనే నూట అరవై నాలుగు కొత్త కేసులు నమోదయ్యాయి. ఇది చిన్న సంఖ్య అయినా మళ్లీ వ్యాప్తి మొదలవుతుందన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇక విదేశాల్లో పరిస్థితి మరింత సీరియస్ గా మారుతోంది. సింగపూర్, హాంకాంగ్ లాంటి దేశాల్లో కోవిడ్ కేసులు వేగంగా పెరుగుతున్నాయి. ఈ ప్రభావం కొంతమేర భారత్పై పడే అవకాశం ఉండటంతో కేంద్రం అప్రమత్తమైంది. కేరళ, మహారాష్ట్ర, తమిళనాడులో కొత్త కేసులు నమోదవుతుండటంతో కేంద్రం ఆరోగ్య శాఖ పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తోంది. అయితే ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు స్పష్టం చేస్తున్నారు. కరోనా ఇప్పటికీ నియంత్రణలోనే ఉందని, ప్రస్తుత కేసులు తేలికపాటివేనని వెల్లడించారు. ఈ నేపథ్యంలో Director General of Health Services ఆధ్వర్యంలో అత్యున్నత స్థాయి సమీక్ష సమావేశం జరిగింది. National Centre for Disease Control Emergency Medical Relief విభాగం, డిజాస్టర్ మేనేజ్మెంట్ సెల్, కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రుల నిపుణులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. దేశంలో కోవిడ్ పరిస్థితిని సమీక్షించారు. ప్రస్తుతం దేశంలో ఉన్న కరోనా కేసులు తక్కువ సంఖ్యలో ఉండటమే కాకుండా అన్ని తేలికపాటి లక్షణాలే ఉన్నాయని నిపుణులు స్పష్టం చేశారు. ఆసుపత్రిలో చేరాల్సిన స్థితి ఏ కేసుకే లేదు. అంతేకాదు, ఐసీఎంఆర్, ఐడిఎస్పి లాంటి సంస్థలు దేశవ్యాప్తంగా శ్వాసకోశ వైరస్ వ్యాధుల పర్యవేక్షణను ఖచ్చితంగా కొనసాగిస్తున్నాయి. అందుకే ప్రజలు పానిక్ అవ్వాల్సిన పని లేదు. కానీ అప్రమత్తం మాత్రం తప్పనిసరి. మాస్క్, హ్యాండ్ శానిటైజర్, సామాజిక దూరం వంటి భద్రతా జాగ్రత్తలను పాటిస్తూ ఉండాలి. ఆరోగ్య శాఖ తాజా ప్రకటన ప్రకారం ప్రభుత్వం ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కొనసాగిస్తుందని, అవసరమైతేనే తగిన చర్యలు తీసుకునేందుకు సిద్ధంగా ఉందని స్పష్టం చేసింది.